నమస్తే మ్యామ్. మ్యామ్, ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఈ ఫిబ్రవరి మంత్లో చూసుకున్నట్లయితే టారో ప్రెడిక్షన్ ప్రకారం ఎలా ఉంటుంది?
అంటే బ్యూటిఫుల్ మంత్ మీకు, అది ట్రాన్స్ఫర్మేషన్ మంత్ అని కూడా అనొచ్చు. ఓకే, వాటర్ దగ్గర వెళ్ళేటప్పుడు కాస్త కేర్ఫుల్గా ఉండాలి. ఏదైనా పిక్నిక్స్ కానీ పార్టీస్కి అట్లాంటివి వెళ్ళేటప్పుడు నీళ్ళ దగ్గరికి నుంచి ఎంత దూరంగా ఉంటే మీకు అంత బెటర్గా ఉంటుందన్నమాట. దాంతోపాటు మీ ఫేవరబుల్ కలర్ ఈ మంత్ అంతా blue colour. Okay, sky blue colour. ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తున్నప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బ్లూ కలర్ ఒకటి చూసుకోండి. అండ్ యా పౌర్ణమి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఈసారి దీపదానం చేయండి టెంపుల్లో, ఏదైనా టెంపుల్లో. అంటే మనం రెగ్యులర్గా దీపదానాలు దీపావళి ఆ టైంలో చేస్తూ ఉంటాము, కానీ ఈసారి నెక్స్ట్ ఎప్పుడు పౌర్ణమి వస్తే అప్పుడు మీరు దీపదానం, మంచి దీపాలు మీరు మీ స్తోమతకి తగ్గట్టుగా ఎవరైనా ఆ దీపాలు మీరు ఇచ్చి ఏదైనా అవ్వచ్చు, ఎనీ ఎనీ దీపం, ఇనపవి కాకుండా వెండివి కానీ మామూలు ఇత్తడివి ఎనీ అవి తీసుకుని మీరు ఎవరికైతే ఇస్తారో వాళ్ళు అవి చూసి అబ్బా ఇది మా దేవుడి దగ్గర పెట్టాలి అన్న ఒక ఫీలింగ్ రావాలి వాళ్ళకి.
అవును. హ్మ్. రావాలి.
ఓకే, ఏదో దానం అంటే ఏదో ఇచ్చేసి వాళ్ళు మూల పడేస్తే మళ్ళీ మీకు దానివల్ల బెనిఫిట్ ఉండదు.
హ్మ్.
సో అలా ఎప్పుడైతే మీరు దీపదానం చేస్తారో ఈసారి ఆ దీపాలు రోజు వాళ్ళు ఒకవేళ వాడుతూ ఉన్నట్టయితే మీ లైఫ్లో కూడా మంచి మంచి మార్పులు, అండ్ ఎవరికైతే మీరు ఇస్తారో వాళ్ళకు కూడా.
Okay.
And at the same time మీరు చాలా స్ట్రాంగ్ అవ్వడానికి ఈ మంత్ చాలా యూస్ఫుల్ అనమాట.
హ్మ్.
కొంతమంది ఇన్ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సెస్ చాలా మందికి ఉంటాయి. అమ్మో నేను నలుగురు మధ్యలో వెళ్ళి మాట్లాడితే నన్ను ఏమంటారో ఏం చేస్తారో, ఇట్లాంటి ఫియర్స్ ఏవైతే ఉంటాయో ఆ ఫియర్స్ నుంచి బయటకి రావడానికి ఇది ఒక వండర్ఫుల్ మంత్. అంటే ఎట్లా రావచ్చు బయటికి అన్నది మీరు ఒక కోచింగ్ కానీ ఏదైనా మీకోసం ఒక మంచి లైఫ్ కోచ్ దగ్గర కానీ ఒక కౌన్సిలర్ దగ్గర అట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీలో ఉన్న భయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి చెప్తే కనుక వాళ్ళు మీకు ఇచ్చే ట్రైనింగ్ ఏదైతే ఉంటుందో దాని మీద మీరు ప్రాక్టీస్ చేస్తే ఫ్యూచర్ చాలా బోల్డ్ అండ్ బ్యూటిఫుల్గా ఉండబోతుంది వృశ్చిక రాశి వాళ్ళకి.
హ్మ్.
యా, వాటర్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. పార్టీస్కి కానీ పా బీచ్కి కానీ వాటర్ బాడీస్ అక్కడికి వెళ్ళి ఏదైనా పిక్నిక్స్కి అట్లాంటివి వెళ్ళినప్పుడు డెఫినెట్గా ఎవరు పిలిచినా ఏం చేసినా వాటర్లోకి ఎంటర్ అవ్వడం మాత్రం ఈ ఒక్క నెల కాస్త అవాయిడ్ చేస్తే సరిపోతుంది.
హ్మ్. చేయకూడదు.
ఓకే, వీళ్ళకి ఇంకొక హెల్త్ పరంగా ఒక ఇండికేషన్ ఏంటంటే Detox your body.
హ్మ్.
Okay, మీ బాడీని డీటాక్స్ చేసుకోవడం చాలా చాలా అవసరం అనమాట. అంటే ఈ కార్డు డీటాక్సిఫికేషన్ గురించి చూపిస్తుంది కాబట్టి బాడీని డీటాక్స్ చేసుకోవడం అంటే దా మీ బాడీలో పేరుకుపోయిన టాక్సిన్ వల్ల మీకు రకరకాల ప్రాబ్లమ్స్, ఈ మామూలుగా హెల్త్ పరంగా ఎమోషనల్గా అన్ని రకాలుగా కొంచెం ఇంబ్యాలెన్స్ ఒక్కసారి ఉండే ఉండవచ్చు.
ఓకే. హ్మ్.
కాబట్టి ఏ రకంగా ఒకవేళ స్పిరిచువల్గా డీటాక్స్ చేసుకోవాలి అంటే ఒక పీస్ఫుల్ ప్లేస్లో వెళ్ళి కూర్చోవడం, ప్రతిరోజు ఉదయాన్నే లేచి స్నానం అది చేసుకుని కాసేపు ఒక పది పదిహేను నిమిషాలు టెంపుల్లో టైం స్పెండ్ చేయడం, లేకపోతే ఏదైనా ఒక పీస్ఫుల్ ప్లేస్లో కూర్చొని మీకు నచ్చిన పుస్తకాలు చదువుకోవడం, మీకు నచ్చిన దేవుడికి సంబంధించిన ఏదైనా చదువుకోవడం ఒకటి చేయాలి.
ఓకే.
అలాగే బాడీకి సంబంధించి డీటాక్స్ చేయడం అంటే ప్రతి వారానికి ఒకరోజు ఫుడ్, బయట ఫుడ్ అలాంటివన్నీ తగ్గించి కంప్లీట్గా లిక్విడ్ డైట్లో ఉంటే కనుక మీకు హెల్త్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
హ్మ్. ఓకే. చాలా చక్కగా తెలియజేశారు ma'am.
Welcome.
Thank you so much.
నమస్తే.